హలో అండి, ఈరోజు mini vlog వచ్చేసి ఏంటనుకుంటున్నారా ఏంటి? బోనాలు స్పెషల్ వ్లాగ్ అండి, చూసేయండి. మేమైతే డోర్కి తోరణాలు కట్టేసాము. తర్వాత ఐదు రకాల కూరగాయలు అయితే కట్ చేసేసాము. గడపలకి ముగ్గులు కూడా పెట్టేసుకున్నామండి. తర్వాత మా దేవుని గదిని అయితే శుభ్రంగా అలంకరించేసుకున్నాము. చూడండి ఎంత నీట్గా ఉందో. అమ్మవారికి నైవేద్యం కూడా అండేసామండి, అండి రెడీగా పెట్టేశాము. తర్వాత ఏముంది, కళ్ళు సాక కోడి పుంజుల్ని తీసుకొని గుడికి వెళ్ళిపోయామండి. మేమైతే ఒక దగ్గరికి వెళ్ళాము, పోచమ్మ దగ్గరికి. మా అక్క వాళ్ళు ఎల్లమ్మ గుడికి వెళ్ళారన్నమాట. మా ఫ్యామిలీ ఇటు వచ్చింది, మా అక్క వాళ్ళ ఫ్యామిలీ అటు వెళ్ళింది. సో మేమైతే బోనం తీయం, కానీ ఆ నైవేద్యం అయితే తీసుకొని వెళ్తాము. అన్నం, ఆకుకూర, అప్పాలు, కళ్ళు సాక కోడి పుంజు తీసుకొని వెళ్ళాము. సో మేము వెళ్ళిన టెంపుల్ అయితే ఇదే అండి, చూసేయండి. మా ఆయన అక్కడ కోడి కోపిస్తున్నారని నేనైతే వీడియో షూట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మనది లాంగ్ వీడియో అనేది యూట్యూబ్లో అప్లోడ్ చేసేసాను, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. చూసిన వాళ్ళందరూ మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొన్ని రీల్స్ కూడా చేశాను. సో మన లుక్ ఎలా ఉందో చెప్పేసేయండి. Thank you for watching this mini vlog and మరెన్నో వీడియోస్ కోసం వెయిట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.